పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని విశాఖ నగరవాసులకు ప్రత్యేక రుచులను అందిస్తున్న దిల్సే హైదరాబాదీ హలీం విక్రయ కేంద్రం కేఏ పాల్ ఫంక్షన్ హాల్ ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం T D P incharge, Aarogyasri trust board chairman Sitaramaraju Sudhakar హాజరై ప్రారంభించారు. అయితే విశాఖలోని పదిహేను సంవత్సరాలుగా షేక్ జుబేర్ నాణ్యమైన రుచికరమైన హలీంను అందిస్తూ ప్రజల ఆదరణ పొందడం అభినందనీయమని పేర్కొన్నారు. రంజాన్ మాసంలో ముస్లింలు కఠిన ఉపవాసం పాటిస్తారని చెప్పారు. ఉపవాసం విరమించే సమయంలో హలీంను స్వీకరించడం ఆనవాయితీగా కొనసాగుతోందని తెలిపారు. విశాఖ వాసుల ప్రేమ అభిమానాలతో హలీం విక్రయాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నానని షేక్ జుబేర్ తెలిపారు.
కఠోరంగా పాటించి హలీం లాంటి ఐటెంని ఈవినింగ్ టైంలో తీసుకుని మళ్ళీ మార్నింగ్ కూడా తెల్లవారకు ముందే చేసి కంటిన్యూస్ ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉండే సమయానికి బహుశా మత పెద్దలు కానీ పూర్వం చేసిన పెద్దలు ఈ ఐటెంని ఇలాంటి వాటిని బహుశా డిజైన్ చేసిన కారణం ఏంటంటే ప్రోటీన్, న్యూట్రిషియస్ వాల్యూస్, లేటుగా డైజెస్ట్ అయ్యే విధానం, కొంతసేపు ఈ ఉపవాస దీక్ష ఉన్నా కానీ శరీరానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా బహుశా ఇది డిజైన్ చేస్తుంటారు. అంతా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని ఆ మానవాళికి ఆ దేవదేవుడు అల్లా ఆశీస్సులు, ముఖ్యంగా విశాఖపట్నం AndhraPradesh పట్ల ఈ విడిపోయిన రాష్ట్రానికి మెండుగా ఆశీస్సులుండి రాజధాని నిర్మాణంలో కానీ వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమంలో కూడా విశాఖపట్నం పురోగమనం దిశగా పయనించే విధంగా ఆ దేవదేవుడు అల్లా ఆశీస్సులు ఉండాలని.
షేక్ జుబేర్, దిల్సే హైదరాబాదీ హలీం గత ఫోర్టీన్ ఇయర్స్ నుండి ఒక దిగ్విజయంగా మంచి విజయాన్ని సాధిస్తూ ఫిఫ్టీన్ ఇయర్స్లో అడుగు పెట్టడం జరిగింది. ఈరోజు మా గురువర్యులైన సీతమ్మరాజు సుధాకర్ గారు దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ గారు ఈరోజు వచ్చి నా స్టాల్ని ఓపెన్ చేసినందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఐదో సంవత్సరం ఆయన రావడం, నన్ను ఆశీర్వదించడం. ఇక్కడ రంజాన్ వాతావరణం చాలా బాగా చాలా హ్యాపీగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జగదాంబ సెంటర్లో ఓపెన్ చేసేవాడిని. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ఈ మన కాల్ సెంటర్స్ గ్రూప్స్ కానీ, ఈ ఫ్యామిలీస్ కానీ వచ్చి ఇక్కడ తింటుంటే వాళ్ళు తినిన తర్వాత బాగుంది అనగానే మనసు చాలా హ్యాపీగా, ఉదయం నుండి కష్టపడిన కష్టానికి ఫలితం దొక్కి దక్కినట్టుగా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అందరూ కలిసికట్టుగా నాకు బాగా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిల్సే హైదరాబాదీ హలీం తరపు నుండి, మా గురువు గారి తరపు నుండి, అందరి తరపు నుండి రంజాన్.